Hello అండి, welcome back to our Suman Guru education YouTube channel. This is Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. డియర్ ఫాలోవర్స్, ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసినందుకు మీకు అందరికీ కూడా నా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. వీడియో మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ కూడా దాట వేయకుండా జాగ్రత్తగా చూడండి. వీడియో పూర్తయ్యేలోపు మీలో మీకు ఒక ఆత్మస్థైర్యం అనేది నిండి మళ్ళీ మన ప్రిపరేషన్ని కరెక్ట్ ట్రాక్లోకి తీసుకుని వెళ్ళిపోతారు. ఓకే, చాలా గందరగోళంలో ఉన్నారు అభ్యర్థులందరూ కూడా, ఏంటంటే నిరుత్సాహంతో ఉన్నారు. మీలో ఎనర్జీని నింపేందుకు నేను మీ ముందుకి వచ్చాను. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా A P Mega D S C two thousand twenty four twenty five గత వైసీపీ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ వేసింది. ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా ఎన్నికల హడావుడిలో దాన్ని నిలిపివేసింది, అవునా? దాని తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. నవంబర్లో డిఎస్సి ఎగ్జామ్ జరిగిపోతుంది అని చెప్పి అన్నారు. ఈలోపు ఎస్సీ సబ్కాస్ట్ వర్గీకరణ ఇది అనేది ఈ కేసు అనేది స్క్రీన్ ముందుకు వచ్చింది. దీంతో డిఎస్సి నోటిఫికేషన్ ప్రొలాంగ్ అవుతూ వస్తుంది. దీంతో AP Mega DSC ఆస్పిరెంట్స్లో అలజడి మొదలయ్యింది. సో ఇక్కడే అసలు కథ ఉంది, జాగ్రత్తగా వినండి. మెగా డిఎస్సి పరిస్థితి ఏంటి ఒక్కసారి చూద్దాం. సో మెగా డిఎస్సి పరిస్థితి ఏంటి అనేది పక్కన పెడితే మన యొక్క ప్రిపరేషన్, వే ఆఫ్ ప్రిపరేషన్ మనం హండ్రెడ్ పర్సెంటేజ్ పూర్తి చేసామా? ముందు నేను అడిగిన మొదటి ప్రశ్నకి సమాధానం చెప్పండి. మన సిలబస్, మన ప్రిపరేషన్లో భాగంగా సిలబస్ సిలబస్ ఏదైతే ఉందో దీన్ని వంద శాతం మనం పూర్తి చేశామా? సిలబస్ అంటే not only content అండి, G K and current affairs, perspectives in education, education psychology, content and methodology. సిలబస్ని మనం నూటికి నూరు శాతం పూర్తి చేశామా? ఫస్ట్ క్వశ్చన్ అది. సెకండ్ క్వశ్చన్, ఈ సిలబస్ మీద నూటికి నూరు శాతం ప్రాక్టీస్ టెస్టులు పూర్తి చేసుకున్నామా? ప్రాక్టీస్ టెస్టులు పూర్తి చేశామా? సిలబస్ మనం చదివితే సరిపోదండి. మనం మరి నవంబర్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఈ ఏపీ టెట్ ప్రశ్నాపత్రాలని అంటే ప్రశ్నాపత్రాలని కనుక మనం పరిశీలన చేసినట్లయితే ప్రశ్నల సరళి ప్యాటర్న్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందో చూశారు కదా. మ్యాచ్ the followings, పారాగ్రాఫ్ల రూపంలో ప్రశ్నలు, అంటే ఓవరాల్గా ఒక కాన్సెప్ట్ ఇచ్చేసి కాన్సెప్ట్ మీద ప్రశ్నలు. ఇంతకుముందు బిట్టు దానిలో దాని కింద ఏవో నాలుగు చిన్న చిన్న పదాలు ఇచ్చి వాటిలో ఏది కరెక్ట్ అని అడిగేవారు. ఆ పద్ధతి పోయింది కదా. ఇప్పుడు ఓవరాల్గా ఒక కాన్సెప్ట్ అనేది తీసుకొని కాన్సెప్ట్ ఓరియంటెడ్గా బిట్స్ అనేది పారాగ్రాఫ్ రూపంలో ఫ్రేమ్ చేస్తున్నాడు కదా. సో దానికి అనుగుణంగా మన ప్రాక్టీస్ టెస్టులు పూర్తి చేసుకున్నామా? నా రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఇప్పుడు ఈ క్షణం మార్చి నెలలో గనక మార్చి ఎంత ఇప్పుడు ఎంత ఆందోళన చేస్తున్నటువంటి వారు, ఎంత అలజడి సృష్టించ సృష్టిస్తున్న వారు, భయాందోళనకు లోనవుతున్నటువంటి విద్యార్థులు, ఆస్పిరెంట్స్, ఇదే మార్చి నెలలో కనుక డిఎస్సి ఎగ్జామ్ ఇప్పుడు అలాగే పెడితే మనం అందుకోగలమా? ఒక పోస్ట్ మనం అందుకోగలమా? గుండెల మీద చెయ్యేసుకుని చెప్పండి, ఆలోచించండి. ఇది ఎవరు చేయగలరు? ఇవన్నీ కూడా కేవలం ఇప్పుడున్నటువంటి ఆస్పిరెంట్స్లో ఒక పది శాతం మంది ఉంటారు. గత మూడు సంవత్సరాల నుంచి, నాలుగు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి గట్టిగా ప్రిపేర్ అవుతూ రెండు వేల పదిహేడులో డిఎస్సి హాఫ్ మార్క్లోన లేదా ఒక మార్కులోన త్రుటిలోన ఆ ర్యాంకు తప్పిపోయి మరొక డిఎస్సి కోసం ఎదురు చూస్తూ అదే కృషితో అదే పట్టుదలతో ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఒక పది శాతం మంది ఉండొచ్చు. సో అటువంటి వారితో మరి ఇటీవల కాలంలో డిఎస్సి నోటిఫికేషన్ అనగానే ప్రిపరేషన్ ప్రారంభించిన వారు వీరితో పోటీ పడగలరా? ఈ పది శాతం మంది ఆస్పిరెంట్స్తో పోటీ పడగలరా? అదృష్టం బాగుంటే మార్చి నెలలోనే నోటిఫికేషన్ వేసి మే నెలలో ఎగ్జామ్ కండక్ట్ చేసేవచ్చు, ఏప్రిల్ ఆర్ మేలో, లేదా ఒక రెండు నెలలు మే అనుకున్నది కాస్త జూలైకి వెళ్ళొచ్చు, ఆగస్టులో మీరు పోస్టింగ్స్ అందుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు మనం నోటిఫికేషన్ రావట్లేదు, నోటిఫికేషన్ వేయట్లేదు, నోటిఫికేషన్ వేయట్లేదు అని చెప్పి ఎంత మనము తాపత్రయపడే బదులు నెగిటివ్ ఎనర్జీని, ఎక్కడ లేని నెగిటివ్ ఎనర్జీని మనకి అంటే మనం ఆకర్షించుకొని మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీని బయటకు పంపించేసి నోటిఫికేషన్ కోసము ఎదురు చూడవలసిన అవసరం మనకి ఇప్పుడు ఉందా? మనకేం కావాలి ఇప్పుడు? సిలబస్ కావాలి, ప్రిపరేషన్ కావాలి, ప్రాక్టీస్ టెస్ట్ రాయడం కావాలి. సో వీటిలో ఆస్పిరెంట్స్ ఉన్నారా, లేదా ప్రిపరేషన్ అనేది గాడి తప్పిందా? ఒకవేళ ప్రిపరేషన్ అనేది గాడి తప్పిపోయి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, అక్కడ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, ఇవి మీరు పట్టించుకోవద్దు. వాడేమంటున్నాడు, వీడేమంటున్నాడు, వాడేమంటున్నాడు, అవి కాదు. మన ప్రిపరేషన్ ఎలా ఉంది నాకు ఇది చెప్పండి.
సో ప్రిపరేషను పక్కన పెట్టి ఎక్కడ అక్కడ ముచ్చట్లు వేస్తూ ఉంటే కనుక వాటిని ముందు కట్ చేయండి. పెళ్ళి, పేరంటము, ముచ్చట్లు ఇవన్నీ కూడా కట్ చేయండి. సో సిలబస్ పూర్తి చేయడంలో దీనిలో బిజీగా ఉండండి. సిలబస్ పూర్తి చేసే పనిలో బిజీగా ఉండండి. ప్రాక్టీస్ టెస్టులు బాగా ప్రాక్టీస్ చేయండి. సొంతంగా నోట్స్లు రూపొందించుకోండి. సొంత నోట్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ మీరు చేస్తున్నారు. మార్చి నెలలో అరే డిఎస్సి మార్చి నెలలో రాదట్రా, పోస్ట్ పోన్ అవుద్దట్రా, అవ్వని ఎన్నాళ్ళు పోస్ట్ పోన్ అవుద్ది? ఒక రెండు నెలలు అంతే కదా, ఇంకా అంతకు మించి పోస్ట్ పోన్ చేయలేరు కదా. సో మరి ఇది మనకి కలిసి వచ్చినటువంటి అవకాశం కదా, సమయం మనకి దొరికింది కదా ప్రిపరేషన్ అంటే చక్కగా ప్రిపేర్ అవ్వడానికి. చక్కగా కుదురుగా ఒక రూమ్లో కూర్చొని చక్కగా ప్రిపేర్ అవ్వండి. కాబట్టి సో ఈ రూమర్స్ అన్నీ కూడా పక్కకి పెట్టండి, దయచేసి రూమర్స్ అన్నీ కూడా పక్కకు పెట్టండి. ఇకపోతే మీకు టీటీడీ డిఎల్స్ జేఎల్స్ నోటిఫికేషన్ ఎలాగో ఉంది, అవునా? టీటీడీ నుంచి జేఎల్స్ డిఎల్స్ నోటిఫికేషన్ వచ్చింది. మరి ఇటీవల కాలంలో ఒక డ్రాఫ్ట్ కాపీ అనేది నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. మరి డ్రాఫ్ట్ కాపీ ప్రకారము ఏపీపీఎస్సి క్యాలెండర్ డ్రాఫ్ట్ కాపీ ప్రకారము దానిలో మెన్షన్ చేసినట్టుగానే ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన గ్రూప్ టూ మెయిన్స్ మేము కండక్ట్ చేస్తామని చెప్పారు. దాని ప్రకారమే మెయిన్స్ అనేది జరిగిపోయింది. గ్రూప్ టూ మెయిన్స్ అనేది ఆగలేదు, జరిగిపోయింది. మరి అదే ఏపీపీఎస్సి డ్రాఫ్ట్ కాపీ ప్రకారము మరి T T D J Ls, A P P S C D Ls J Ls ఈ రెండు నోటిఫికేషన్లు జూన్ నెలలో జూన్ నెలలో కండక్ట్ చేస్తాము అని చెప్పి డ్రాఫ్ట్ కాపీలో స్పష్టంగా మెన్షన్ చేశారు. డేటు తేదీ అయితే మెన్షన్ చేయలేదు, కానీ నెల జూన్ నెలలో మేము కండక్ట్ చేస్తామని చెప్పి ఏపీపీఎస్సి అంటే ఈ డ్రాఫ్ట్ కాపీలో ఉంది, అవునా? మరి దీనికి మనం సిద్ధంగా ఉన్నామా? తర్వాత ఇక్కడ మీరు చూడండి, మరి U G C N T A NET two two thousand twenty five. So already two thousand twenty four డిసెంబర్లో జరగాల్సిన నెట్ జరిగిపోయింది, దాని రిజల్ట్ ఇచ్చేసారు. సో ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చి నెలలో ఉన్నాము. సో మార్చి నెల అనగానే మరొక నెట్ నోటిఫికేషన్కి ఇది రావాల్సినటువంటి నెల కాబట్టి మార్చిలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ గ్యాప్ ఇచ్చి మే గ్యాప్ ఇచ్చి జూన్లో నెట్ అనేది కండక్ట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్కి సంబంధించినటువంటి నెట్ నోటిఫికేషన్ రానుంది. మరి ఎవరైతే నెట్ ఇదివరకు పూర్తి చేయలేదో, ఎవరైతే జేఆర్ఎఫ్ కోసం చూస్తున్నారో మరి అటువంటి వారికి నెట్ అనేది ఇంకా ముందుకు వచ్చేస్తుంది.
మీరు ఇప్పుడు డిఎస్సి కోసం ఏ తెలుగు కంటెంట్ అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ కంటెంట్ అంటే కంటిన్యూ చేస్తూ వెళ్ళండి. చెప్తా దీని గురించి ఏం చేయాలో నేను చెప్తాను నేను. ఇకపోతే అలాగే ఆర్సెట్ ఆర్సెట్ ఎవరికైతే పిహెచ్డి చేయాలని ఉంటుందో, మీ మీ సబ్జెక్టులలో పిహెచ్డి అనేది చేయాల్సి ఉంటుంది చేయాలి అని చెప్పి ఎవరికైతే కోరిక ఉంటుందో వారి కోసం ఆర్సెట్ అనేది మే నెలలో మే నెలలో మేము కండక్ట్ చేస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు క్లియర్గా వివిధ సెట్లకు సంబంధించినటువంటి డేట్లు ఆయన విడుదల చేశారు. సో ఆర్సెట్ నోటిఫికేషన్ రావడమే late. The A P SET yes A P SET two thousand twenty five ఈ నోటిఫికేషన్ కూడా మరికొన్ని వారాల్లో ఒకటి రెండు మూడు వారాల్లో ఏపీ సెట్ నోటిఫికేషన్ కూడా రానుంది. వాళ్ళు ఏపీ సెట్ నోటిఫికేషన్ కనుక మార్చి నెలలో వచ్చిందంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు అంటే జూన్ నెలలో ఏపీ సెట్ కూడా ఉండొచ్చు. జూన్ కానీ జూలై కానీ ఏపీ సెట్ కానీ అంటే ఇది కూడా ఉండొచ్చు. అలాగే దీంతో పాటు తెలంగాణ డిఎస్సి కూడా వెయిట్ చేస్తుంది. తెలంగాణ డిఎస్సి కూడా రావాల్సి ఉంది. చాలామంది ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు తెలంగాణ టెట్ రాసి క్వాలిఫై అయ్యి ఉన్నారు. సో తెలంగాణ టెట్ కూడా తెలంగాణ డిఎస్సి కూడా సిద్ధంగా ఉంది రావడానికి. అలాగే టీజీపీఎస్సి నుంచి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి కంపల్సరిగా డిఎల్స్ జేఎల్స్ నోటిఫికేషన్ అనేది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక నోటిఫికేషన్ అనేది ఉంటుంది. టూ జీరో టూ ఫైవ్ ఒక నోటిఫికేషన్ అనేది ఇక్కడ నుంచి ఉంటుంది. అలాగే టీజీ సెట్ టీజీ సెట్ అనేది క్వశ్చన్ మార్క్లో ఉందండి. టీజీ సెట్ అనేది ఎప్పుడు వస్తుందా అనేది దాని మీద కన్ఫర్మేషన్ అనేది లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టీజీ సెట్ అనేది ఎప్పుడు రావచ్చు అనేది దీని మీద మనకు ఒక అవగాహన లేదు. కాబట్టి తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే డిఎల్స్ కోసం చూస్తున్నారో, తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే డిఎల్స్ కోసం చూస్తున్నారో వారు U G C N T A NET NET two thousand twenty five ఇది క్లియర్ చేయండి. ఇది క్లియర్ చేయండి ముందు. ఇది క్లియర్ చేస్తే కనుక ఒకవేళ మీకు తెలంగాణ సెట్ లేకపోయినా కూడా తెలంగాణ సెట్ లేకపోయినా కూడా ఈ NET two thousand twenty five ద్వారా మీరు తెలంగాణ డిఎల్స్కి అర్హత సాధిస్తారు. దీనికోసం అర్హత సాధిస్తారు. కాబట్టి T S T G SET Telangana SET కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి ఆస్పిరెంట్స్ దయచేసి తెలంగాణ సెట్ మీద ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు. నెట్ మీద డిపెండ్ అయ్యి నెట్ ద్వారా టీజీపీఎస్సీ డిఎల్స్ని అందుకోవడానికి ట్రై చేయండి. జూన్లో నెట్ అనేది జరిగిపోతుంది. ఆ టీజీపీఎస్సీ డిఎల్స్ నోటిఫికేషన్ వచ్చిన లోపు ఇక్కడ NET two thousand twenty five కనుక క్లియర్ చేస్తే దీన్ని మీరు ఈ నోటిఫికేషన్ని అందుకోగలరు. ఏపీ అభ్యర్థులైనా కూడా ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు కూడా ఒకరు నెట్ క్లియర్ చేస్తే కనుక ఈ డిఎల్స్ని మీరు అందుకోగలరు. కాబట్టి ఇది ఒకసారి మీరు చూసుకోండి. ఇకపోతే అలాగే group one A P P S C A P P S C group one ఏపీపీఎస్సి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది మరొక నోటిఫికేషన్ అనేది రానుంది. నూట యాభై పోస్టులు, అప్రాక్సిమేట్లీ నూట యాభై పోస్టులతో ఈ ఎస్సీ సబ్కాస్ట్ డివిజన్ అయిపోయిన తర్వాత, ఈ కేసు క్లియర్ అయిన తర్వాత ఏపీపీఎస్సి గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా వేస్తున్నట్లు మరి మనకు ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ డ్రాఫ్ట్ కాపీలో పేర్కోవడం అనేది జరిగింది. అయితే ఇవన్నీ ఎందుకు సార్ మీరు చెబుతున్నారు అని చెప్పి అనుకుంటే మీరు చూడొచ్చు, ఇక్కడ డిఎల్స్ తర్వాత జేఎల్స్, డిఎల్స్ జేఎల్స్ ఇవి రాస్తే పేపర్ వన్ ఏముంటుందండి? పేపర్ వన్ అనేది జిఎస్ అనేది ఉంటుంది, జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది. మరి జేఎల్స్ డిఎల్స్కి ప్రిపేర్ అయ్యేవారు జనరల్ స్టడీస్ అనేది ఎలాగో ప్రిపేర్ అవుతారు కాబట్టి మరి అదే జనరల్ స్టడీస్ ప్రిలిమ్స్కి, గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ఉపయోగపడుతుంది కదా, గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ఉపయోగపడుతుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే, శుభవార్త ఏంటంటే A P P S C A P P S C group one pattern అనేది మారింది. ఇంతకుముందు రెండు పేపర్లు ఉండేవి, ఇప్పుడు ఒకే పేపరు కండక్ట్ చేస్తున్నారు. నూట యాభై మార్కులకి A P P S C group one screening test అనేది ఒక్క పేపరే ఉంటుంది. ఇంతకుముందు రెండు పేపర్లు ఉండేవి, అభ్యర్థులు చాలా ఇబ్బందికి గురయ్యేవారు. ఇప్పుడు A P P S C group one single paper screening test అనేది సింగిల్ పేపర్. సిలబస్లో చాలా మార్పులు అనేవి జరిగాయి. సో ఆ సిలబస్ గురించి వాటి గురించి మీకు మరొక వీడియో ఇస్తాను. దీని గురి దీని గురించి కూడా అంటే దీన్ని అందుకోవడం కోసం కూడా మీకు అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేయాలి, తక్షణంగా మనం చేయవలసిన పనే పనేముంది, ఇక్కడ వీటి కోసం మనం ఇప్పుడు టైంని ఏ విధంగా మనం కేటాయించుకోవాల్సి ఉంటుంది చూద్దాం. ఇప్పుడు వీటి గురించి మనం మాట్లాడుకుని వీడియోని ముగిద్దాం. ఇక్కడ మీరు చూడండి, రోజుకి ఒక ఏడు గంటలు నిద్రకి తీసేయండి, నిద్రకు ఒక ఏడు గంటలు సమయం తీయండి. ఇకపోతే భోజనం కోసము, వీటి కోసము, ఇంకా ఇతరత్ర యాక్టివిటీస్ కోసం ఒక మూడు గంటలు తీసేయండి. మూడు గంటలు ఇతర విషయాల కోసం, ఇతరత్రాల కోసం మూడు గంటలు, అంటే పది గంటలు తీసాం. పది గంటలు పది గంటలు ఒక రోజులో పది గంటలు మనం విడిచిపెట్టేస్తాం. ఇంకా ఒక రోజుకి మన చేతిలో ఉన్నవి ఎన్ని గంటలు, పద్నాలుగు గంటలు మనకి అందుబాటులో ఉన్నాయి. రోజుకి మనకి అందుబాటులో ఉన్నటువంటి టైము పద్నాలుగు గంటలు మనకి అందుబాటులో ఉంది.
పద్నాలుగు గంటలు మనకి అందుబాటులో ఉంది. డిఎస్సి ప్రిపరేషన్కి ఒక పన్నెండు గంటలు పన్నెండు గంటలు సమయం అనేది ఇవ్వండి. డిఎస్సి ప్రిపరేషన్కి పన్నెండు గంటల సమయం కేటాయించండి పద్నాలుగు గంటల్లో. ఇంకా డిఎల్స్ జేఎల్స్ ఇవి ఉన్నాయి కదండి, వీటికి జిఎస్ ఉంటుంది కదండి, పేపర్ వన్ జనరల్ స్టడీస్ అనేది ఉంటుంది కదండి. దీనికోసం రెండు గంటలు దీనికోసం రెండు గంటలు సమయం ఇవ్వండి. అలాగే ఇంకా ఎవరికైనా డాక్టరేట్ చేయాలి అంటే పిహెచ్డి చేయాలి, అలాగే నెట్ రాయాలి అని ఉంటే, ఎవరికైనా ఉంటే కనుక దీనికోసం మరొక రెండు గంటలు ఇవ్వండి. ఇది ఈ విధంగా ఇక్కడ పన్నెండు డిఎస్సికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, డిఎస్సికి ఫస్ట్ ప్రిఫరెన్స్, డిఎస్సికి పన్నెండు గంటల సమయం ఇవ్వాల్సి ఉంటుంది. డిఎస్సికి పన్నెండు గంటల సమయం మీరు కేటాయించిన తర్వాత ఇక్కడ డిఎల్స్ జేఎల్స్కి జనరల్ స్టడీస్ కోసం ఒక రెండు గంటలు, దీనికోసం ఒక రెండు గంటలు, ఈ విధంగా రోజుకి పద్నాలుగు గంటలు సమయం మీరు వినియోగించుకోండి. ఈ విధంగా ఇప్పటి నుంచి ఇలా చేయండి. దీనికోసం మనం మూడు ఛానల్స్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. అంటే తెలుగు కంటెంట్, తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడ్, ఈ రెండు, తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడ్, ఈ రెండు కూడా ఈ ఛానల్లో నడుస్తాయి. తెలంగాణ వారికి, ఆంధ్రప్రదేశ్ వారికి నెట్కి, సెట్కి, జేఎల్స్కి, డిఎల్స్కి, డిఎస్సికి అన్నిటికీ కూడా తెలుగు కంటెంట్ నడుస్తుంది. ప్లస్ డిఎస్సి తెలుగు మెథడాలజీ నడుస్తుంది. ఇకపోతే second channel C tube, C tube లేదా మనది సెకండ్ ఛానల్. దీనిలో P I E, perspectives in education and education psychology, ఈ రెండు సి ట్యూబ్ ఛానల్లో ఇస్తాను. జిఎస్ అండ్ కరెంట్ అఫైర్స్ ఇందులో నడుస్తాయి. సో ఈ మూడు ఛానల్స్ యొక్క లింక్స్ క్రింద వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఛానల్స్ మీద క్లిక్ చేయండి, లింక్స్ మీద క్లిక్ చేయండి, ఆయా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మొత్తం అంతా కూడా అంటే ఛానల్స్లలో ఫ్రీగా మీకు కంటెంట్ అందుతుంది. ఎవ్వరు నాకు ఫోన్లు ఏం చేయక్కర్లేదు, స్పెషల్ యాప్ అంటూ ఏమీ లేదు. మొత్తం కూడా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, ఈ మూడు ఛానల్స్ ద్వారా మీకు నేను సో ఏ ఏ ఛానల్స్ నుంచి ఏమేమి ఇస్తున్నానో మీకు చెప్పేశాను. ఈ మూడు ఛానల్స్ యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి కాబట్టి అవి క్లిక్ చేసి లింక్స్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఆ ఛానల్స్ ఫాలో అయిపోండి చాలు. ఇంకా మీ నుంచి ఎటువంటి మెంటర్షిప్ అనేది ఉండదు, ఎటువంటి అమౌంట్ ఉండదు, ఎటువంటి స్పెషల్ యాప్లు ఉండవు, ఏమీ ఉండవు. ఈ మూడు ఛానల్స్ ద్వారానే మొత్తం కంటెంట్ అనేది నడిపిస్తూ ఉంటాను, సరేనా? సో మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఇంకా మనకి ఇవన్నీ ఉన్నాయి. డిఎస్సి కోసం పన్నెండు గంటలు కష్టపడండి, డిఎల్సి జిఎల్సి జిఎస్ కోసం ఒక రెండు గంటల టైము తీయండి. మరి డాక్టర్ ఎవరికైనా కూడా పిహెచ్డి చేయాలన్నా లేదా నెట్ కావాలన్నా మరొక రెండు గంటలు తీయండి. సో లేనప్పుడు ఈ నెట్ ఎవరికైనా క్లియర్ అయిపోయింది, నెట్ ఇప్పుడు అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఈ రెండు గంటల సమయం ఎక్కడొక గంట ఎక్కడొక గంట యాడ్ చేసుకోండి. ఈ విధంగా మీరు చక్కగా ప్రిపేర్ అవుతూ ఉండండి. నోటిఫికేషన్ రావాల్సింది వస్తుంది, దానికోసం ఎక్కువగా ఆరాట పడకండి, ఓకేనా? ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఈ రూమర్స్కి వీటికి వాటికి మీరు ప్రలోభపడి వాటికి ఎడిక్ట్ అయిపోయి ఈ లేనిపోని ఆందోళనలో ఉంటారా? లేదా చక్కగా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే అప్పుడు రాని, ఎలాగో రావాల్సిన నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది కదా, వచ్చినప్పటికీ ఇవన్నీ కూడా నేను అందుకోవాలి కాబట్టి నేను ఇప్పటి నుంచి బుద్ధిగా చదువుకుంటాను, బుద్ధిగా నా కాన్సన్ట్రేషన్ అనేది ఈ ప్రిపరేషన్ మీద మాత్రమే పే చేస్తాను, ఇంకా అన్నీ నాకు అనవసరం అని చెప్పి ప్రిపేర్ అవుతారా? సో మళ్ళీ చాలా బిజీ స్కెడ్యూల్లో కూడా మీ ముందుకి వచ్చాను. అసలు టైం లేదు, కంటెంట్ ఆగిపోయింది. సో కంటెంట్ మెథడాలజీ, కంటెంట్ ఈ డెవలప్మెంట్ అనేది నాది ఆగిపోయింది. సో వెంటనే నేను ఆ పనిలోకి వెళ్ళిపోవాలి. సో కొంతమంది అభ్యర్థులు ఊరికే అంటే భయపడుతున్నారు కాబట్టి, కన్ఫ్యూజన్ అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి మీ కన్ఫ్యూజ్ని సెట్ చేయడం కోసమని ఒక వీడియోతో వచ్చాను. కాస్త సమయం వృధా అయ్యింది, తప్పదు, కొన్ని సందర్భాలు తప్పదు. సరే, ఇంకా మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం, మళ్ళీ కంటెంట్తో మనం కలుద్దాం. జై హింద్.